Thank you sir. Sir, మీకు ట్రాన్స్ఫర్ అయిన విషయం తెలిసింది, ఏ ఊరికి సార్?
దుర్గాపురానికి.
అదేం సార్ సడన్ గా?
స్ట్రిక్ట్ గా ఉంటే ఇలా సడన్ గానే అవుతుంది.
మినిస్టర్ చేయించాడు సార్.
అతని కొడుకుని కిడ్నాప్ చేసి మింగిన డబ్బును కక్కించి కేసు ఫిట్ చేసిన తర్వాత ఆ మినిస్టర్ ట్రాన్స్ఫర్ చేయించకుండా వదులుతాడా?
సార్, దుర్గాపురం ఎప్పుడు వెళ్తున్నారు సార్?
Any time. నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మీ అందరి హెల్ప్ నాకు ఎప్పుడైనా కావాలి అనుకుంటే మీరు అక్కడికి రావాలి.
సార్, దొంగతనాలు చేసి వీధి రౌడీలుగా తిరుగుతున్న మమ్మల్ని మంచి మనుషులుగా చేసి సమాజంలో మాకు కూడా ఒక స్థానం కల్పించారు.
మీరు ఎప్పుడైనా సరే ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి మీరు చెప్పిన పనంతా చేస్తాను సార్.
సార్, పోలీస్ డిపార్ట్మెంట్లో మీలాంటి మంచి వాళ్ళు ఉంటే కొందరు రాజకీయ నాయకులు ఆటలు సాగవు సార్.
అందరూ మీలాగా సిన్సియర్గా ఉండటానికి సాధ్యం కాదు సార్. మన డిపార్ట్మెంట్లో మీలాంటి ఒక్క సింహం ఉంటే చాలు sir.
Okay okay, let's do our duty.
Thank you sir.
Hot coffee.
Thank you. ఇంతకీ ఏ ఊరికి ట్రాన్స్ఫర్?
దుర్గాపురానికి.
దుర్గాపురమా?
ఏ, నీకు తెలుసా?
తెలుసు. ఆ ఊళ్ళో కొండలు గుట్టలు రాళ్ళు రప్పలు తప్ప ఇంకేమీ ఉండవని ఎవరో చెప్తే విన్నాను.
డ్యూటీ అన్నాక ఎక్కడికైనా వెళ్లాల్సిందేగా.
భరత్, మీరు నన్ను చూడ్డానికి అప్పుడప్పుడు ఇక్కడికి వస్తూ ఉండాలి. ఏదో ఒక రోజు నేనే అక్కడికి వచ్చేస్తాను.
నీకెందుకంత కష్టం, నేనే అప్పుడప్పుడు వస్తుంటాలే.
Thanks ఈ మాట చెప్పినందుకు.
ఏ Thank you. Thank ఇదేంటి సార్, కంప్లైంట్స్ లేవు, ఎఫ్ఐఆర్ లేదు, సెల్లో ఎవ్వరూ లేరు, ఇక్కడ కేసులే ఉండవా?
ఇక్కడ ఎలాంటి కేసులు రావు సార్, మనకు పనే ఉండదు.
అంటే మీరు చెప్పేది ఒక్క ముక్క కూడా నాకు అర్థం కావట్లేదు.
ఇది రామరాజ్యం సార్.
పది ఊర్లకి నాయకుడు సింహాద్రి, ఆయనే ఊరికి పెద్ద దిక్కు. ఈ చుట్టుపక్కల గ్రామ ప్రజలకు ఆయన మాటే వేదవాక్కు. ఆయన గీసిన గీత దాటరు. అంతేకాదు, ఇక్కడ జరిగే పంచాయతీలన్నీ తన ఇంటి దగ్గరే పరిష్కరిస్తారు. మనం
Very nice.
ఇక్కడున్న ఆనవాయితీ ప్రకారం సింహాద్రి ఇంటికి వెళ్ళి ఒక్క సెల్యూట్ చేస్తే చాలు, మీరు ఏ సమస్య ఫేస్ చేయకుండా కాలు మీద కాలేసుకుని ఇక్కడే జాలీగా గడపచ్చు.
But one thing mister Vivek, నేను మీలా బతకడం, మీరు నాలా బతకడం సాధ్యం కాదు. Anyway, thanks for your advice.
ఒక వెల్విషర్గా నాకు తోచింది చెప్పాను. నేను వెళ్ళొస్తాను సార్.
రండి. పదండి. ప్లీజ్.
Good morning sir.
Morning.
I'm Sattanna from Durgapuram. <laughs> You know the meaning of police? వీళ్ళకి తెలియదు sir, I will tell you. <laughs> P అంటే ప్యూన్ టు సింహాద్రి, ఓ అంటే ఒబీడియంట్ టు సింహాద్రి, ఎల్ అంటే లాయల్టీ టు సింహాద్రి, I అంటే <laughs> ఇన్నోసెంట్ టు సింహాద్రి, సి అంటే చాప్రాసి టు సింహాద్రి, ఈ అంటే ఎర్రి యదవ before Simhadri. <laughs> Good morning sir. See you sir. Bye sir. Attention, about turn. Left right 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 left right.
Sorry sir, అతడు పిచ్చోడు.
అంటే వాడు మన దగ్గరికి రాడంటావా?
వాడికున్న పొగరు చూస్తుంటే రావటం డౌటే సార్.
ఛ! వాడు రాకపోతే మన ఊరిలో మన ఆధిపత్యానికి గండిపడినట్లే కదా. అప్పా నువ్వు అను, ఆ ఎస్ఐ భరత్ని జుట్టు పట్టుకుని జర జర ఈడ్చుకొచ్చి నీ కాళ్ళ మీద పడేస్తా.
ఆడిని నువ్వు జుట్టు పట్టుకుని లాక్కొస్తే నా గౌరవానికి అవమానం. ఆడంతటా ఆడే రావాలా,
ఒకవేళ వాడు రానంటే?
వచ్చేట్టు చేస్తా.
సాంబయ్య, కాఫీ ఇవ్వు.
లేదు సార్.
ఏ?
మీకని అడిగితే ఈ ఊర్లో ఎవరూ కాఫీ కూడా ఇవ్వట్లేదు సార్.
పోనీ మా ఇంటి దగ్గర నుంచి తెద్దామంటే నా భార్య కూడా అదే మాట అంది సార్.
అర్థం పర్థం లేకుండా మాట్లాడకండి, కొంచెం అర్థమయ్యేట్టు చెప్పండి.
నిన్న మీరు డ్యూటీలో జాయిన్ అవ్వకముందు సింహాద్రి గారిని కలవలేదు కదా, అందుకని ఈ ఊళ్ళో మీకు ఎవరూ ఏమీ ఇవ్వకూడదని ఆజ్ఞ చేశారు సార్.
ఆయన్ని కలవకుండా మాట్లాడకుండా ఈ ఊళ్ళో డ్యూటీ చేయడం చాలా కష్టం సార్. మీరు ఒక్కసారి సింహాద్రి గారికి కనిపిస్తే మనం డ్యూటీ హ్యాపీగా చేసుకోవచ్చు సార్.
కాఫీ కూడా దొరుకుతుంది.
కాఫీ గీఫీ ఏమీ అవసరం లేదు, అది అక్కడ పెట్టి మీరు మీ పని చూసుకోండి Please.
Sir. Yes sir.
Yes sir.
Hello Simhadri, వాడు డ్యూటీకి రిపోర్ట్ చేసినాడా?
ఆ చేసినాడన్నా, కానీ మా ఆచార ప్రకారం నా కాడకొచ్చి నన్ను కలవలేదు.
వానికి పొగరు చాలా ఎక్కువప్పా.
ఆడి పొగరు నేననుస్తాగా, నా పవరు ముందు ఆ భరత్ పొగరు పెలిమెంటు లేని బల్బు లాంటిది.
అది సరే, వాడు నిన్ను కలసలేదని చెప్తున్నావు కదా, దానికి నువ్వేం యాక్షన్ తీసుకుంటున్నావో చెప్పు.
ఆడికి ఉండడానికి తినడానికే కాదు, తాగడానికి గుటక నీళ్లు కూడా లేకుండా చేసినాను.
నువ్వేం చేస్తావో నాకు తెలియదు, వాడు ఏడ్చుకుంటా వచ్చి నా కాళ్ళ మీద పడాలా.
టెన్షన్ అవ్వకు మినిస్టర్, ఆడు నీ కాళ్లు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకునేట్టు చేస్తాను. Don't worry, ఓ మంచి షో చూపిస్తాను మినిస్టర్.
హలో,
ఏం చేస్తున్నారు?
వంట చేస్తున్నాను.
మీకెందుకంత కష్టం?
చేసి పెట్టేవాళ్ళు ఎవరూ లేరుగా, అందుకే.
నన్ను పెళ్లి చేసుకునుంటే ఆ వంటేదో నేనే వండేదానిగా. భరత్, ఏమైంది?
ఏం లేదు, వంట కోసం అయితే నిన్ను పెళ్లి చేసుకోవాల్సిన అవసరం నాకు లేదు.
మరి దేనికోసం?
తెలిసి అడిగే ప్రశ్నకు ఈ భరత్ సమాధానం చెప్పడు.
నేనేదో అనుకున్నాను. అప్పుడు దగ్గరికి వచ్చి ముద్దు పెట్టి నా నోరు మూయించారు. ఇప్పుడు దూరంగా ఉండి ఫోన్లోనే నా నోరు మూయిస్తున్నారా?
సార్.
ఫోన్ తర్వాత చేస్తాను.
సార్ నమస్కారం సార్.
ఏం మోహన్?
రంగడు కొట్టాడని ఎవరో ఒక వ్యక్తి దెబ్బలతో రక్తం కారుకుంటూ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చాడు సార్.
నువ్వు పని చేయి నువ్వు కంప్లైంట్ రాసుకుని వాడిని స్టేషన్ తీసుకురా, ఈలోగానే వచ్చేస్తాను.
సార్. సార్. అలాగే సార్.
ఓకే.
సార్ ఇతనే రంగా.
రాయ్, ఎందుకు వాడిని కొట్టావు?
అయ్యారు, చాలా రోజుల నుంచి నా భార్యని అదలా చూస్తున్నానండి, అందుకని.
లేదు సార్, ఆడి పెళ్ళం నా చెల్లెలు లాంటిది, అందుకే చూసిన.
చూశాడని కొట్టేస్తావా?
ఇదిగో హాస్పిటల్ తీసుకువెళ్ళి డాక్టర్కి చూపించు.
అలాగే
సార్. సార్, మన జీప్ కనిపించట్లేదు సార్.
ఏంటి?
అవును సార్, జీప్ కనిపించట్లేదు సార్.
జీప్ జీప్ కనిపించట్లేదా? ఏమంటున్నావు?
అవును సార్, కీస్ నా దగ్గరే ఉన్నాయి సార్.
ఎక్కడ పార్క్ చేసావు?
ఎండగా ఉందని ఆ చెట్టు కింద పెట్టాను సార్.
చెట్టుకి?
సార్, ఎవరైనా దొంగతనం జరిగిందని కంప్లైంట్ ఇస్తే మనం కేసు బుక్ చేసుకుంటాం. ఇప్పుడు పోలీసు జీపే దొంగలించబడింది, మనం ఎవరికి కంప్లైంట్ చేయాలి?
సాంబయ్య ప్లీజ్, పదవయ్యా.
వాడెవడో పోలీస్ జీపుని ఎత్తుకెళ్ళాడంటే.
ఇవాళ పోలీస్ జీపు, రేపు పోలీస్ స్టేషన్నే.
సార్ వింటాడు.
దండాలయ్యా.
నమస్కారం. ఏంటయ్యా మళ్ళీ వచ్చారు?
కేసు వాపస్ తీసుకుందామని వచ్చినామయ్యా.
వాపసా?
అవును సార్, ఈమె రంగడు పెళ్ళాం.
మమ్మల్ని అపార్థం చేసుకునే అన్నయ్య లాంటి రాముడిని కొట్టిండి అయ్యగారు.
సాంబయ్య ఇతని దగ్గర కంప్లైంట్ విత్డ్రా ఫామ్ లో సైన్ తీసుకో.
సార్, ఎస్ సార్. రావయ్యా.
మోహన్ అతన్ని రిలీజ్ చేయి.
సార్, సార్ అది
ఏంటి? నిన్నే రిలీజ్ చేయమంటే తల దించుకుంటున్నావేంటి? ఏమైంది?
సార్, ఆ రంగడు సెల్లో లేడు సార్.
What? సెల్లో లేడా? ఏమయ్యాడు?
ఇక్కడేదో మోసం జరుగుతున్నది.
రాజీకొచ్చి ఇడిపించుకుందామని వస్తే సెల్లో లేడని చెప్తారా? మీరే ఎక్కడో దాచిపెట్టుంటారు.
రంగండి, మీరే ఏదో చేస్తుంటారు.
మీరే ఏదో చేశారు, మీరే ఏదో చేశారు. మా రంగండి మాకు అప్పగించే వరకు మేము ఇక్కడి నుంచి కదలం, అంతే.
Okay okay, please please. చూడండి, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి. మీ రంగడు ఎక్కడున్నా వెతికి మీకు అప్పచెప్తాను.
రేపు పొద్దుటికల్లా మా రంగని మాకు అప్పచెప్పకపోతే అప్పుడు తెలుస్తుంది మేము ఎవరో ఏంటో. పదరా పోదాం.
ఏం జరిగిందో నిజం చెప్పండి.
సార్, మేం మీకు ముందే చెప్పాం కదా సార్, ఒక్కసారి సింహాద్రి గారిని కలిసి వస్తే మంచిదని. కానీ మీరు వెళ్ళలేదు, అందుకే ఈ రియాక్షన్ సార్. ఇప్పటికైనా మించిపోయింది లేదు, ఒక్కసారి మీరు వెళ్ళి సింహాద్రి గారిని కలిసి వస్తే మంచిది. లేకుంటే ఇలాంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరుగుతూనే ఉంటాయి సార్.
ఏంటండి మీరు చెప్పేది? వాడెవడైతే నాకేంటి? నా పై ఆఫీసరా, ఎమ్మెల్యేనా, మినిస్టరా? వాడికి భయపడి నేను వాడిని కలవాలా? ఎస్ఐ భరత్,
మన డిపార్ట్మెంట్ జీప్ కనిపించడం లేదా?
సార్
నాకెలా తెలిసిందని ఆశ్చర్యంగా ఉందా? మిస్టర్, ఇది శాటిలైట్ యుగం.
ఇప్పుడే కొన్ని చోట్ల వెతికొచ్చాం, మళ్ళీ ఆ పని మీదే వెళ్తున్నాం. జీప్ ఎక్కడున్నా కనిపెడతాం సార్.
నువ్వు అరెస్ట్ చేసి సెల్లో పెట్టిన రంగడు కనిపించడం లేదట.
సార్ వాడు
అయ్యా అపో, నీకు చల్లగా ఉంటుందని హాయిగా మర్దన చేయించుకోవడం కాదు, ఫస్ట్ ఆ ఎస్ఐ గారు ఒంటికి కాస్త మర్దన చేయించు.
ఏంట్రా నీ గోల?
నాది గోల కాదు, నువ్వు.
ఇది నక్సలైట్స్ రాసిన లెటరు.
నక్సలైట్సా?
ఎస్. భరత్, ఎన్ని గంటలకు బ్లాస్ట్ అయింది?
రాత్రి కరెక్ట్గా ఒంటి గంటకైంది సార్.
అదృష్టం బాగుండబట్టి ఎవరికీ ప్రాణహాని జరగలేదు sir.
Anyway, we are lucky. Come on, let's go.
ఆ ఎస్పీ గారు రండి రండి.
బాగున్నారా సింహాద్రి గారు?
బాగున్నాను. ఈరోజు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది.
Very nice.
కానీ పోలీస్ స్టేషన్ బ్లాస్ట్ అయిందని తెలియగానే కాళ్లకి ముళ్ళు గుచ్చుకున్నట్టు నా మనసుకి ఎంతో బాధ కలిగింది.